ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో ప్రజెంట్ నడుస్తున్న టాపిక్ ఒకటే, పార్టీ మారిన ఎమ్మెల్యేస్. ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేస్ పరిస్థితి ఏంటి? ఎందుకంటే సుప్రీంకోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తుంది. ఆరు నెలలకు కాకపోయినా సంవత్సరానికైనా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాల్సిందే. అదే సుప్రీంకోర్టు తీర్పు ఏమనిస్తుంది, ఎలా ఇస్తుంది అన్న భయంతో ఉన్నారు ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేస్. దానికోసమే ఇప్పుడు వాళ్ళు బ్యాక్ టు బీఆర్ఎస్ అనే ప్లాన్ వేస్తారు. కొంతమంది పార్టీ ముఖ్య నేతలతోని చర్చలు జరిపిస్తే, మరి కొంతమంది కేటీఆర్కి హరీష్ రావులకి మెసేజ్లు కానీ ఫోన్లు కానీ ఈ విధంగా మేము మళ్ళీ బీఆర్ఎస్లోకి వస్తాం, మళ్ళీ మిమ్మల్ని పార్టీలోకి తీసుకోండి అన్న మెసేజ్లను కన్వే చేస్తారు. ఇదే విషయాన్ని పార్టీ ముఖ్య నేతలు అందరు వెళ్ళి కేసీఆర్ని వెళ్ళి చెప్తే కేసీఆర్ మాత్రం ఎవరిని వెనక్కి తీసుకునేది లేదు, అస్సలు తగ్గేదిలే ఈ విషయంలో అంటుండు. కాసేపు కేసీఆర్ ఎందుకు ఒప్పుకుంటలేడు అనేది పక్కకు పెడితే, ఇప్పుడు ఉన్నట్టుండి, ఎందుకంటే మేము అధికార పక్షంలోకి వెళ్ళేదే కాన్స్టిట్యుయెన్సీ పబ్లిక్ కోసం, డెవలప్మెంట్ కోసం, ప్రజల బాగు కోసం, వాళ్ళకి సేవ చేసుకోవడానికే మేము అధికార పార్టీకి వెళ్తున్నాం అని చెప్పిన ఎమ్మెల్యేస్ ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకని మళ్ళీ బీఆర్ఎస్లోకి రావడానికి ట్రై చేస్తారు? ఎందుకంటే కాంగ్రెస్ ఇస్ అధికార పార్టీ. అధికార పార్టీ నుంచి మళ్ళీ ప్రతిపక్ష పార్టీకి రావాలని ఎవరైనా అనుకుంటారా? అనుకోరు. కానీ పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలలో నలుగురు మాత్రం గట్టిగా ఫిక్స్ అయ్యారు. ఆ నలుగురే పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, చేవెళ్ళ యాదయ్య, గద్వాల్ బండ్ల కృష్ణమోహన్. ఈ నలుగురు మాత్రం చాలా అంటే చాలా గట్టి ప్రయత్నాలు చేస్తారు. ఉన్నట్టుండి మేము అభివృద్ధి కోసం పోయినాం, అభివృద్ధి కోసం తప్ప మా స్వార్థం కోసం పార్టీ మారలే అన్న ఎమ్మెల్యేస్ మళ్ళీ బీఆర్ఎస్లోకి ఎందుకు వస్తారంటే only one and only reason ఉప ఎన్నిక. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ సుప్రీంకోర్టు బీఆర్ఎస్కి అనుకూలంగా ఏదైతే బీఆర్ఎస్ కేసు వేసిందో పార్టీ మారిన ఎమ్మెల్యేస్ మీద, ఆ కేసు కనుక సుప్రీంకోర్టు బీఆర్ఎస్కి అనుకూలంగా తీర్పిస్తే మాత్రం ఉప ఎన్నిక కంపల్సరీ వస్తుంది. ఆ ఉప ఎన్నిక వచ్చినప్పుడు మేము మళ్ళీ గెలవము, మా పదవి పోతుంది, మా రాజకీయ భవిష్యత్ ముగుస్తుంది అన్న భయంతో మళ్ళీ వీళ్ళు బీఆర్ఎస్లోకి రావడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు మళ్ళీ బీఆర్ఎస్లోకి వస్తే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ లీడర్స్ కేసీఆర్ కానీ ktr కానీ హరీష్ రావు కానీ వీళ్ళు కేసు విత్డ్రా చేసుకొని నలుగురి మీద వీళ్ళు మా వాళ్ళే అని కోర్టులో చెప్పుకున్నా వీళ్ళ మీద ఎలాంటి బర్డన్ పడదు, వీళ్ళ పదవికి కానీ వీళ్ళ రాజకీయ భవిష్యత్తుకు కానీ ఎలాంటి మచ్చ ఉండదు. అదే ఒకవేళ వీళ్ళు ఇంకా అధికార పార్టీలోనే ఉంటే మాత్రం కంపల్సరీ ఉప ఎన్నిక వస్తే పోటీ పడలేరు, పడ్డా ఓడిపోతారు. అది వీళ్ళ భయం.
అందుకోసమే వీళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు. ఇప్పుడు అధికార పార్టీలో ఉంటే గెలవమని వీళ్ళకి ఎందుకు అనిపిస్తుందంటే, ఈ ఎమ్మెల్యేస్ ఎందుకు ఆ నమ్మకంతో ఉన్నారంటే, ఫస్ట్ అండ్ మెయిన్ రీజన్ ఈ గెలిచిన సంవత్సరాల కాలంలో కానీ అధికార పార్టీ మీద వచ్చిన వ్యతిరేకత, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత స్టిల్ ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే కంటిన్యూ అయితే ఆ వ్యతిరేకత కంటిన్యూ అవుతుంది, వీళ్ళ గ్రాఫ్ తగ్గుతుంది తప్పితే వీళ్ళకు మాత్రం ఎలాంటి ప్లస్ పాయింట్స్ ఉండవు మళ్ళీ గెలవడానికి. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే మాత్రం మేము ఇంకా అధికార పార్టీలో ఉంటే ఎలాగైనా గెలవం అని వీళ్ళు ఫిక్స్ అయిపోయారు. కాబట్టి వీళ్ళ పదవి కాపాడుకోవాలంటే వీళ్ళకున్న ఒకే ఒక్క మార్గం మళ్ళీ హోమ్ పార్టీలోకి వెళ్ళడం, అదే బీఆర్ఎస్ పార్టీలోకి మళ్ళీ వెళ్ళడం. ఒకవేళ బీఆర్ఎస్ వీళ్ళని మళ్ళీ పార్టీలోకి తీసుకుంటే బీఆర్ఎస్ లో మళ్ళీ ఎమ్మెల్యేస్ పెరుగుతారు. కానీ బీఆర్ఎస్ ఎందుకు తీసుకుంటలేదు అనేదే పాయింట్ ఇక్కడ. మామూలుగా ఏ పొలిటికల్ పార్టీ అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము తీసుకోము, మాకు అవసరం లేదు, వెళ్ళిన వాళ్ళు వెనక్కి రావాల్సిన అవసరం లేదు అని ఒక మాట మీద ఉంటారు. కానీ పొలిటికల్ పార్టీ అన్నప్పుడు ఒక మాట మీద అస్సలు నిలబడరు, మీకైనా నాకైనా తెలిసిన నిజం. ఇప్పుడు ఎమ్మెల్యేస్ బ్యాక్ వస్తే బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేస్ పెరుగుతారు, కానీ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు వద్దంటుంది అనేది క్వశ్చన్ మార్క్ ఇక్కడ. కాంగ్రెస్ కూడా అప్పట్లో మేము మా పార్టీ మన ఎమ్మెల్యేస్ని మళ్ళీ వెనక్కి తీసుకోము అది ఇదని వంద మాటలు చెప్పింది. తర్వాత ఏమైంది, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేస్ని బ్యాక్కి తీసుకుంది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ ఎందుకు పార్టీ మారిన ఎమ్మెల్యేస్ మళ్ళీ మా పార్టీలోకి ఎందుకు వద్దంటుందంటే, అసలు బీఆర్ఎస్ టార్గెట్ ఈ నలుగురు ఎమ్మెల్యేలు కాదు, B R S target is only one and only target is Congress party. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్యేస్ ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటే ఉప ఎన్నిక వచ్చిన తర్వాత ఈ ఎమ్మెల్యేస్ ఎలాగైనా ఓడిపోతారు. ఒకవేళ మళ్ళీ వీళ్ళు బీఆర్ఎస్ లోకి వస్తే గెలుస్తారా గెలవరా అనేది సెకండరీ, బట్ కాంగ్రెస్ లో ఉంటే మాత్రం తప్పకుండా ఓడిపోతారు. కాబట్టి ఒకవేళ ఈ ఎమ్మెల్యేస్ ఓడిపోతే బీఆర్ఎస్ కి ప్లస్ పాయింట్ అవుతుంది, కాంగ్రెస్ కి మైనస్ పాయింట్ అవుతుంది. ఇది బీఆర్ఎస్ పార్టీ మెయిన్ రీజన్. పార్టీలోకి మళ్ళీ ఎమ్మెల్యేస్ ని ఎందుకు తీసుకోవడం లేదంటే ఇదే మెయిన్ రీజన్. చూద్దాం, ఎందుకంటే పొలిటికల్ పార్టీ అన్నప్పుడు ఎప్పుడు ఒక మాట మీద ఉండదు. కోర్టు తీర్పు ఏమని వస్తుందో, బీఆర్ఎస్ కి అనుకూలంగా వస్తుందా లేకపోతే కాంగ్రెస్ కి అనుకూలంగా వస్తుందా, ఒకవేళ బీఆర్ఎస్ కి అనుకూలంగా వస్తే ఉప ఎన్నిక వస్తుందా రాదా, ఉప ఎన్నిక వస్తే మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందా, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ వాళ్ళు ఇచ్చిన మాట మళ్ళీ బీఆర్ఎస్ నిలబెట్టుకుంటుందా, ఇవన్నీ నెక్స్ట్ టాపిక్ లో డిస్కస్ చేద్దాం. Until then stay tuned.